జస్ట్ రెండు తలకాయ పెట్టి ఇవ్వగలందా బావా?
ఇట్లా ఇట్లా వస్తాం, ఆడికి వస్తాం.
అరే అది చేస్తున్నా, బుర్రగా తీస్తున్నారు కొందరు.
నీ బుర్రకథ ఇచ్చా?
ఇటు నుంచి పోదాంపా. ఇటు నుంచి.
చీ
ఏ
అడా
ఇక్కడ పెట్టి బావా.
ఏ, ఇటు నుంచి ఇటు వస్తాం ఇప్పుడు.
గాడు ఉన్నాయి రా, గిన్నె ఉన్నాయి. అట్ట ఇటు వస్తుంది, పోతా బావ. రేపు తెచ్చుకోరా. రేవతి పెడితే లంబడా రేవతి నారాయణ చేస్తాను తీపురా.
చలో.
నువ్వు చూడలే రేవతి పనులను చూడలేను. నువ్వు పక్క పక్కన స్నానం చేస్తాను. దిగుతావు.
చీకట్లో వస్తే కదా దయాలు అనుకుంటా తెలుగులో తీసుకొస్తాయి.
అసలు నిజంగా మనుషులాగానే ఇచ్చింది కదా చీరలు.
ఆ.
ఇంకా పట్టు చీర కదా.
ఉమ్. లోపలికి వెళ్దాం
అదే జస్ట్ కానీ తలకాని పెట్టింది దాంట్లో.
పా.
అవి దయాలకనే ఉన్నాయి ఇలా.
వస్తున్నాడు. కుమ్మరోళ్ళది కమ్మరోళ్ళది గయ్య ఉన్నట్టున్నాయి.
ఆ. ఉమ్.
ఈ బాణం తయారు చేసేటోళ్ళు.
ఇవన్నీ ఇలా పట్టుకొచ్చుకో, పాత రియల్ ఉన్నాయి ఇవి.
జ్ఞానక ముక్కలాగానే ఉన్నాయి కదా అవి.
ఇలా అవే వదిన దాంట్లో తయారు చేసినట్టురా.
అయ్యేనా?
ఈడున్నాయి కొమ్మలు, ఏడున్నాయి వదిన.
నైట్ టైంలో వస్తే నిజంగా మనుషులే అనుకుంటారు. అట్లనే ఉంటారు నిజంగా మనుషుల్లాగానే.
మంచిగా ఉన్నాయి. అవును, గంట మనిషి లెక్కనే ఉంది నిజంగా.
అదే కదా
ఆ.
ఏ దయం దా.
ఉమ్.
సడన్ వస్తే మనిషి అనుకుంటారు.
అవును.
ఎట్లాంటి బొమ్మ ఇంటికాడ పెట్టారు ఎవడు వచ్చి.
ఏమి ఇంకోటి తింటుందా అమ్మా శివ?
శివరానా
ఏ నా కాడ వదిలినప్పుడు నీకు వదినప్పుడే నీకు.
సంత.
సడన్ గా అందరినీ చూస్తే నిజంగా మనిషిని ఎక్కనే కొడుతురు.
అవును,
ఆయన ఏడుస్తుంది చూడు. కూరగాయలు కొంటావా?
ఆడ మంచిగా అది ఉంటుంది తెలుసా స్నేక్ది.
అగో అమ్మమ్మ కూరగాయలు అమ్ముతుంది, కొంతవా చేస్తే? అగో అది అడుగు ఎంత కిలోనో జెస్సి. అవి ఏమమ్ముతుంది? బీరకాయలు అమ్ముతుంది చూడు. బీరకాయలు, ఉల్లిగడ్డలు,
నేను మంచిగా తీస్తున్న వీడియో నాకు చేస్తలేవు.
ఆలుగడ్డలు, టమాటాలు. ఉల్లిగడ్డలు మంచిగా అనిపిస్తున్నాయి. ఉల్లిగడ్డలు, బీరకాయలు కదా నాగే? ఉల్లిగడ్డలు మంచిగా అట్లా అనిపిస్తున్నాయి. పలుకుతలేరు చెవులు వినపడతలే వాళ్ళకు.
ఎట్లా వస్తుంది?
కానీ మనిషి లెక్కనే ఉండు కదా.
అన్న కరేమని
ఇట్లా వస్తారు. ఇది ఎలా బొమ్మలు ఎట్లా తయారు చేస్తారు?
మస్తు చేసిరు అసలు.
ఎంత అలా వినపడవు చెవులు.
ఆడ బాగుంటుంది ఆ గేమ్ స్నేక్ తెలుసా, మస్తు ఆడిపిస్తారు.
ఇంకో మంచిగా జ్యోతిష్యం చెప్పించుకుంటారు చూడు.
డోర్ క్లోజ్ చేసి
వీళ్ళు ఏం చేస్తారు? లైట్లు పెట్టుకొని పెట్టిస్తా చూడు. దంచుతుంది అవ్వా. పెట్టిస్తాను కొట్టని దూరం చూసి చూస్తే ఆడ నిజంగానే కూర్చున్నాను.
ఆ,
అమ్మా చూద్దాం.
మధ్యలో మధ్యలో రావి చెట్టు.
అది చూడు ఎలిఫెంట్ చూడు.
మనుషులు
ఏది చూడలే నువ్వు?
రాలే.
వీళ్ళకు ఎప్పుడు ఇది నేను రెండోసారా మూడోసారు బొమ్మలాట పోరా పోరా బొమ్మలాట ఆడుతున్నాడా?
ఓ అమ్మా,
అగ చూడు.
అప్పుడు నేను పెట్టలే వీడియో అది.
అవునా? నేను చూడలే చూడలే.
పెట్టినా.
మంచిగా ఆడుతున్నారు.
శివకి ఇష్టం అది.
ఇది ఏం పండ్లు? ఏం పండ్లు వీళ్ళది?
ఐరనా?
ఐరన్ ఐరన్ వస్తుంది. ఐరనే అర్థం. కమ్మలు చెక్కలు అయ్యి తోలు బొమ్మలు మంచిగా అమ్ముతారా? ఆడిపించే వరకేనా?
ఆడిపిస్తారు. 50 రూపీస్ ఇస్తే ఆడిపిస్తారు.